హలో అన్న, ఈ ఇన్సిడెంట్ వచ్చి 17th November 2025 జరిగింది. మార్నింగ్ 5 to 6 AM ఆ మధ్యలో జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగింది, నా దగ్గర ప్రూఫ్ వీడియో కూడా ఉంది. అంత డిస్గస్టింగ్గా బిహేవ్ చేసినాడంటే, ఎవరు లేకుండా ఒంటరిగా ఒక అమ్మాయి కనపడితే వాడు ఏం చేస్తాడు చెప్పండి? వాడు అసలు అలాంటి ఆలోచన వచ్చిందంటే వాడి మైండ్ సెట్ కానీ వాడు కానీ ఎంత క్రూరుడో ఊహించుకోండి.
సో ఇది ఎగ్జాక్ట్గా తిరుపతిలో బస్ స్టాండ్లో జరిగింది. సో ఒక ఎదవ లఫ్ఫుడ్ గాడు తన ప్రైవేట్ పార్ట్ ఓపెన్ చేసి అమ్మాయిల ముందర మిస్బిహేవ్ చేశాడు. అయితే అక్కడ ఉన్న అమ్మాయి పక్కన వాళ్ళని పిలుచుకొచ్చేసరికి వాడు పారిపోయాడు. అయితే ఆ అమ్మాయి అది వీడియో చేసిందనమాట, వాడు అలా చేసేది. ఎందుకంటే రేపు పొద్దున వాడు పబ్లిక్ ప్లేస్లో ఇలా చేస్తే, అంటే ఎక్కడైనా అమ్మాయి ఒక సింగిల్ కనిపిస్తే ఏం చేస్తాడో భయంతో ఆ అమ్మాయి రికార్డ్ చేసి, ఏ అమ్మాయికి ఇలాంటి దుస్థితి పరిస్థితి రాకూడదని ఆ అమ్మాయి అలా వీడియో రికార్డ్ చేయడం నిజంగానే ఆ అమ్మాయికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. రెండోది, అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు ఆ భయం చూసాం కదా, ఆ అమ్మాయి మాట్లాడుతున్న నిజంగా మా ఇంట్లో నా సిస్టర్ జరిగిన ఫీలింగ్ నాకు తెప్పించింది, అంత బాధ అనిపించింది. ఆ అమ్మాయి గొంతులో భయాన్ని పోగొట్టే రెస్పాన్సిబిలిటీ ఒక అన్నగా నాకుంది, అలాగే సొసైటీలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగే తిరుపతి పోలీస్ వాళ్ళు ఖచ్చితంగా దీని మీద విచారించి ఖచ్చితంగా మనం పట్టుకోవాలని, ఆ అమ్మాయికి తిరిగి ధైర్యాన్ని నింపాలని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే సొసైటీలో మన అందరి బాధ్యత ఇలాంటి అమ్మాయిని జాగ్రత్త చూసుకోవడం, కాపాడుకోవడం. Please be careful. అలాగే మీ ఇంట్లో ఆ అమ్మాయిని కూడా జాగ్రత్త చూసుకోండి వచ్చేటప్పుడు పోయేటప్పుడు. ఇలాంటి ఎదవలు చాలామంది ఉన్నారు సొసైటీలో.